సో ఈరోజు మనం బ్యానర్ ఐటెంగా చూస్తే కమలంలో కలహాలు, అసలు విపరీతమైన కలహాలు నడుస్తున్నాయి బీజేపీ పార్టీలో. ఎప్పుడైతే Ramachandra Rao గారిని అధ్యక్షులుగా ప్రకటించారో అప్పటి నుంచి Telangana BJP కుదేలైపోయిందని చెప్పొచ్చండి. సరే, Ramachandra Rao గారు గ్రౌండ్లో ఎంతవరకు పనిచేస్తున్నారా, ఎంతవరకు తిరుగుతున్నారా, ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటున్నారా పక్కన పెడితే, Ramachandra Rao గారు వచ్చిన దగ్గర నుంచి, అంతకుముందు యాక్చువల్లీ తెలంగాణలో ఈసారి కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ పరిపాలన అంత బాగాలేదు, బీఆర్ఎస్ని పదేళ్ళు చూసాం, మరోసారి బీజేపీని చూద్దామన్న ప్ర ఆలోచన ప్రజల్లో తీవ్రంగా వినిపించిన సందర్భాలు ఉన్నాయి మనకి విపరీతంగా. కానీ ఎప్పుడైతే Ramachandra Rao గారిని అధ్యక్షులుగా ప్రకటించారో ఒక్కసారిగా ప్రజలతో పాటు కేడర్ కూడా నీరు గారిపోయింది. Ramachandra Rao గారి అంటే ఆయన యొక్క సామర్థ్యం పైన కావచ్చు, లేకపోతే ఆయన వ్యక్తిగతంగా కావచ్చు, ఏదైనా సరే పెద్దగా ప్రజలు కానీ ఆఖరికి ఆ సొంత పార్టీ కార్యకర్తలకు కానీ విశ్వాసం రాలేదు. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్న బీజేపీ గ్రాఫ్ అమాంతం కింద పడిపోయింది ఢామ్ అని ఒక్కసారిగా. ఒక్క హైదరాబాదే కాదు, తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ మొన్నటి వరకు వన్ టూ పొజిషన్లో ఉన్న బీజేపీ ఒక్కసారిగా కింద పడిపోయింది. మనం గమనిస్తే తెలంగాణలో బీజేపీకి మొన్న పార్లమెంట్ స్థానాలు ఎనిమిది వచ్చాయి. అంటే ఎంత అండి, ఒక్కొక్క పార్లమెంట్ స్థానానికి దాదాపుగా మనం ఆన్ అండ్ యావరేజ్గా ఆరు నుంచి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి ఆన్ అండ్ యావరేజ్గా. సరే, ఆరు వేసుకుందాం మనం. అంటే వీళ్ళు ఎనిమిది పార్లమెంట్లు గెలిచారంటే దాదాపుగా వీళ్ళు గెలిచింది నలభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు అన్నట్టు లెక్క. ఆల్రెడీ వాళ్ళు గెలిచిన ఒక ఎనిమిది అంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో మంచి ప్రభావం చూపగలిగే స్థాయిలో ఉన్న బీజేపీ ఈరోజు మొత్తానికే హ్యాండ్సప్ అన్న పరిస్థితిలో ఉంది. అసలు స్థానిక సంస్థల్లో అయితే సోయి కూడా లేదు బీజేపీ ఉందని. మనకి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ క్యాండిడేట్ ఫిక్స్ అయిపోయారు. కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరు అని చర్చ నడుస్తుంది. కానీ అసలు బీజేపీ గురించి మాటే లేదు, మాటే వినపడతలేదు ఎక్కడ కూడా. ఎందుకు ఈ కారణం, దేనివల్ల ఇది? కేవలం Ramachandra Rao గారి వల్లేనా? Ramachandra Rao గారి మీద డైరెక్ట్గా రాజాసింగ్ లాంటి వాళ్ళు తిరుగుబాటు జెండా ఎగరేశారు. అసలు ఆయన కాదని చెప్పి వాళ్ళు చాలా గట్టిగా చెప్పారు. అంతర్గత రాజకీయాలు కాంగ్రెస్ బీజేపీలో కీలకంగా కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఎప్పటి నుంచో ఉన్న చాలామంది సీనియర్లు, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావద్దు హండ్రెడ్ పర్సెంట్. కిషన్ రెడ్డి గారు కావచ్చు, అంతకుముందున్న దత్తాత్రేయ గారు కావచ్చు, లక్ష్మణ్ రావు గారు కావచ్చు, సీనియర్లు చాలామంది వీళ్ళందరికీ ఉన్న అంతిమ లక్ష్యం ఏముంటుందంటే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావద్దు. కావాల్సింది ఏంటి, ఒక నాలుగైదు ఎంపీ స్థానాలు, లేకపోతే మూడు నాలుగు ఎంపీ స్థానాలు, ఒకటి రెండు ఎమ్మెల్యేలు రావాలి. ఆ మూడు నాలుగు వచ్చిన ఎంపీల స్థానాలు అందరికీ కూడా రా కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంలో ఏదో మంత్రి పదవి వస్తుంది. ఇక్కడ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఆ పార్టీ ఉంటే వాళ్ళతో మంచి ఫ్రెండ్షిప్ చేసుకొని పనులు చేసుకోవచ్చు అన్నదే ప్రతి బీజేపీ వీళ్ళ సీనియర్ల లక్ష్యం. అదే లక్ష్యం పోతున్నట్టు కనపడతా ఉంది తప్పించి ఎక్కడా కూడా ఎటువంటి మార్పు కనపడతల్లా బీజేపీలో.
గెలవాలి, అధికారం చేజిక్కించుకోవాలి, కాంగ్రెస్ని బీఆర్ఎస్ని చూశారు, మమ్మల్ని కూడా ఒకసారి చూడండి, మేము మీకు ప్రత్యామ్నాయంగా ఉన్నామని చెప్పాలి అనే ఆలోచన కానీ అనే సోయి కానీ బీజేపీలో కనపడతలేదు ఎక్కడా కూడా. పూర్తి నిరుత్సాహం, పూర్తి నిర్లక్ష్యం, ఒక్క సమస్యపై మాట్లాడరు. మొన్న మూసీలో పెద్ద ఎత్తున వరద వస్తే బీజేపీ వాళ్ళు అడ్రస్సే లేరు కనీసం అక్కడ. బస్ ఛార్జీలు పెంచితే బీజేపీ వాళ్ళు ఉండరు, హైడ్రా వస్తే బీజేపీ వాళ్ళు ఉండరు, రైతులకి ఈ సన్నబియ్యం అందకపోతే వీళ్ళు ఉండరు, రైతు భరోసా అందకపోతే ఉండరు. అసలు ఎక్కడ ఎక్కడెక్కడ ఎనిమిది ఎంపీలు ఎనిమిది అసెంబ్లీలు గెలిచిన బీజేపీ వాళ్ళు అడ్రస్సే లేరు ఒక్కచోట కూడా. నాయకత్వ లోపమా, లేకపోతే గెలిచాం కదా ఇంకా చాలే అనుకుంటున్నారా అనేది సగటు బీజేపీ నాయకుల మాట అండి. అది సగటు ప్రతి బీజేపీ కార్యకర్త మీరు గమనిస్తే వేరే వేరే పార్టీలు, ఇప్పుడు కాంగ్రెస్ క్యాడర్ కావచ్చు, బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, టీడీపీ క్యాడర్, ఏ ఏ any party name any party, ఏ పార్టీ అయినా కార్యకర్తలు ఏం చేస్తూ ఉంటారంటే పార్టీలు మారుతూ ఉంటారు సందర్భాన్ని బట్టి. లీడర్స్ కూడా పార్టీలు మారుతూ ఉంటారు అవసరాన్ని బట్టి. కానీ బీజేపీ నుంచి ఒకసారి ఒకడు బీజేపీ జెండా ఎత్తుకునంటే వాడు వదలడు. నేనైతే చూడలే ఎక్కడ, దాదాపు వంద మందిలో తొంభై తొమ్మిది మంది బీజేపీ జెండా వదలడు. మరి అంత స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు. ఆర్ఎస్ఎస్ భావజాలంతో అంత బలంగా ముందుకెళ్తారు వాళ్ళు బీజేపీ వాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే కార్యకర్తలు బలంగా ఉన్నారు, మేము రెడీగా ఉన్నాం, మేము గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నాం అంటే, కానీ ఇక్కడ నాయకత్వం లేదు, చాలా డొల్ల నాయకత్వం కనపడుతుంది. నిన్న వెంకటరమణారెడ్డి, ఆయన కామారెడ్డి ఎమ్మెల్యే, చాలా సీరియస్గా మాట్లాడారు. ఏంటి అసలు ఎందుకు రావాలి మేము ఇక్కడికి, ఏం పని లేదనుకుంటున్నారా, ప్రతిసారి ఆఫీస్కి ఎందుకు రావాలి, మీటింగ్లకి ఎందుకు రావాలి, గ్రౌండ్లో తిరగాలి కదా మనం, గ్రౌండ్లో కదా సమస్యలపై పోరాడాల్సింది అని చెప్పి డైరెక్ట్గా బీజేపీ పార్టీ ఆఫీసులో అధ్యక్షుల ముందే మాట్లాడారు ఆయన. ఇలాంటి చరిత్ర గతంలో బీజేపీలో ఎప్పుడూ లేదు. రాజాసింగ్ కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు బీజేపీలో లేదండి. కాంగ్రెస్లో బయటకు వచ్చి మాట్లాడతారు, వేరే వేరే పార్టీల్లో బయటకు వచ్చి మాట్లాడతారు, కానీ బీజేపీలో ఇంతవరకు ఆ పరిస్థితి ఎప్పుడూ లేదు. కానీ మొదటిసారి Ramachandra Rao గారు ఎప్పుడైతే ఆయన అధ్యక్షులుగా ఎన్నికయ్యారో అక్కడి నుంచి ఇలాంటి పరిస్థితులు బీజేపీలో కనపడతా ఉన్నాయి మనకి. ఇదే కంటిన్యూ అయితే, అంటే ఇలాంటి పరిస్థితే కంటిన్యూ అయితే తెలంగాణలో బీజేపీ ఇక సర్దుకోవటమే, బ్యాగ్ సర్దుకోవటమే, ఇక అంతకు మించి మరో ఆప్షన్ కనపడతలేదు నాకు. అసలు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే పత్తా లేదు బీజేపీ. స్థానిక సంస్థలు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది, మరేంటి కథ ఏంటి, కమామిషి ఏంటి, ఏమి అస్సలు. ఇప్పటికే రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు ఈసీ నగారా మోగించింది. రేపో మాపో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు తేదీ తేదీ ఖరారుగానుంది. ఇలా ఎన్నికల వాతావరణం దగ్గర పడుతున్న తరుణంలో విజయడంకా మోగించేందుకు రాజకీయ పార్టీలు వ్యూహాలు రచించే పనిలో నిమగ్నమవుతుంటే అందుకు భిన్నంగా తెలంగాణ బీజేపీలో రాజకీయ ముసలం మొదలైంది.
స్థానిక ఎన్నికల వేళ టీ బీజేపీలో రాజకీయ ముసలం, సమన్వయ లోపంతో బహిర్గతం, అగ్రనేతలపై ఆగ్రహం, Party Chief Ramachandra Rao నేతృత్వంపై అసంతృప్తి, పదాధికారుల సమావేశంలో ఎమ్మెల్యే కాటిపల్లి వ్యాఖ్యలు, జిల్లా అధ్యక్షుల తీరుపై ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహం, ఎన్నికల ముందు సవాలుగా మారిన అంతర్గత వివేగా విభేదాలు, బీజేపీకి ప్రతిష్టాత్మకం కానున్న లోకల్ జూబ్లీహిల్స్ బైపోల్, సరైన దిశ చూపే నాయకత్వం కావాలంటున్న పార్టీ కేడర్. ప్రధానంగా అత్యంత కీలకంగా చెప్పుకోవాలంటే ఈ లోకల్ ఎలక్షన్స్ గురించి అసలు బీజేపీ పట్టించుకోవట్లేదు. జూబ్లీహిల్స్ గురించి అన్నా కొంత దీపక్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే మాధవీలత లాంటి వాళ్ళు, ఇంకెవరో ఇద్దరు ముగ్గురు కనపడుతున్నారు, కీర్తి రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళు ఎవరో నలుగురు గ్రౌండ్లో కనపడుతున్నారు. కానీ ఈ local election, Jubilee Hills elections గురించి అయినా అసలు లోకల్ ఎలక్షన్స్లో బీజేపీ పోటీ చేస్తుందా లేదా అన్న క్లారిటీ లేదు ఇంతవరకు. బీజేపీ పోటీ చేస్తుందా లేదా అన్న క్లారిటీ ఎంతవరకు ఎవరికీ లేదు లోకల్ ఎలక్షన్స్లో. అంత దారుణంగా ఉంది పరిస్థితి. అధిష్టానం దగ్గర అట్లా ఉంటే ఇంకేడర్ పరిస్థితి ఏముంటుందండి? రాష్ట్రంలో జరగనున్న జూబ్లీహిల్స్ బైపోల్, స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహాలపై చర్చించేందుకు హైదరాబాద్లోని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పదాధికారుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో చర్చలు జరుగుతున్న సందర్భంలో పదవిలో ఉన్న పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పష్టంగా అసహనం వ్యక్తం చేశారు. బహిరంగంగానే నాయకత్వ విధానాన్ని ప్రశ్నిస్తూ మాట్లాడిన నేతల వ్యాఖ్యలు పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. Telangana BJP ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఈ సమావేశంలో చేసిన వ్యాఖ్యలు పార్టీలో అలజడి రేపాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఒక చోట కూర్చొని చర్చించుకోవాలని పరిస్థితి ఎందుకు వచ్చింది? పార్టీ కార్యాలయంలో కూర్చొని మాత్రమే కార్యక్రమాలు నిర్ణయించడం సరిపోదు. క్షేత్రస్థాయిలో పార్టీ స్థితి ఎంత అధ్వానంగా ఉందో ఎవరికైనా తెలుసా అని ఆయన తీవ్రంగా ప్రశ్నించిన సమాచారం అంట. ఎంత తీవ్రమైన వ్యాఖ్యలు చూసారా ఇవి? ఈ వ్యాఖ్యలు అంటే కాటిపల్లి చేసినవి కాదు ఈ వ్యాఖ్యలు. ప్రతి బీజేపీ కార్యకర్తలో, ప్రతి బీజేపీ నాయకుల్లో ఉన్న క్వశ్చన్స్ అవన్నీ కూడా. పార్టీ పరిస్థితి ఎందుకింత అధ్వానంగా ఉంది? ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కలిసి ఎందుకు కూర్చొని మాట్లాడుకోవటం లేదు? ఆఫీసులో డిసైడ్ చేసిన పార్టీ కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు? ఇలాంటి అంశాలు చాలా తీవ్రంగా వేధిస్తున్నాయి బీజేపీని. మరి ఎవరు పట్టించుకోవట్లా. అతని వ్యాఖ్యల్లో పార్టీని ఏ దిశలో తీసుకెళ్తున్నారు? మేము కేవలం సమావేశాలకు హాజరవ్వటమేనా? ప్రజల మధ్య మాకు గుర్తింపు రావాలంటే బలమైన ఆర్గనైజేషన్ అవసరమనే స్పష్టమైన ఆగ్రహంగా అనిపించింది. ఇక ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో పార్టీ వ్యవస్థలో సమన్వయం లేకపోవడంపై మండిపడ్డారు. జిల్లా నాయకులు ప్రజాప్రతినిధులతో మాట్లాడే స్థాయిలో కూడా లేరు. క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో సంబంధాలు సన్నగిల్లుతున్నాయని వ్యాఖ్యానించినట్టు సమాచారం. అదే సమయంలో మాజీ మంత్రి ఎంపీ డీకే అరుణ పార్టీని నడిపించగల సామర్థ్యం నేతలపై ఇన్ఛార్జి బాధ్యత ఇవ్వాలి. ప్రాతినిధ్య సమీకరణం పేరుతో బలహీనుల చేతిలో పార్టీ అవడం తప్పని సూచించారంట. మరి చూసారా ఎంత పెద్ద మాట అది. ఇంత దారుణంగా పార్టీ పరిస్థితి ఎందుకుంది బీజేపీది? అసలు టాప్ టూలో ఉన్న పరిస్థితి, టాప్ వన్ కూడా ఉన్న పార్టీ పరిస్థితి ఒక్కసారిగా నోటాతో కన్నా కింద పడిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఇది సగటు ప్రతి బీజేపీ కార్యకర్తలోనే క్వశ్చన్. ఇది దీన్ని రివ్యూ చేసుకోవాలి వాళ్ళు. ఇది మెయిన్ పాయింట్ అండి. చాలా స్పష్టంగా బీజేపీలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల నుంచి పై స్థాయిలో ఉన్న నేతల వరకు అందరిలో ఒకటే మాట, Ramachandra Rao గారి పైన అసంతృప్తి. చాలా తీవ్రమైన అసంతృప్తిలో కనపడుతుంది Ramachandra Rao గారి పైన అందరూ కూడా. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎంపిక సమయంలోనే అంతర్గత గ్రూప్ తహ తగాదాలు బహిర్గతం విషయం తెలిసిందే. ఆ పదవికి అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ అధిష్టానం చివరికి Ramachandra Rao పేరును ఖరారు చేసింది. ఆ తర్వాత కలహాలు చల్లబడతాయని భావించినప్పటికీ ఆయన బాధ్యతలు చేపట్టి మూడు నెలలు గడుస్తున్నా విభేదాలు మాత్రం తగ్గటం లేదు. కొత్త అధ్యక్షుడు నియమితులైన తర్వాత పార్టీ బలోపేతం దిశగా కొంత చురుకుదనం కనిపించినా కీలక నేతల మధ్య అవగాహన లోపం కారణంగా ఏకీభావం నెలకొనలేదు. క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు సరిగా అమలు కాకపోవటం, మీడియా దృష్టిని ఆకర్షించడంలో మాత్రమే కొంతమంది నేతలు ఆసక్తి చూపుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అది కూడా లేదు కదా మీడియా దృష్టిలో కూడా మనకి ఈ బండి సంజయ్ ఒకళ్ళు, రఘునందన్ ఒకళ్ళు, ఇంకెవరుంటారంటే అరవింద్ ఒకళ్ళు, కిషన్ రెడ్డి గారు అంటే ఆయన పక్కన పెట్టేసాను, కిషన్ రెడ్డి గారు కౌంట్లెస్. ఈ ముగ్గురు అప్పుడప్పుడు ఈ వెంకటరమణ, వీళ్ళు తప్ప అసలు మిగతా వాళ్ళు కనపడుతున్నారు బీజేపీ వాళ్ళు? అసలు బీజేపీ వాళ్ళు కనపడుతున్నారు ఎక్కడైనా టీవీల్లో అయినా బయట అయినా? బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ అసలు కనపడుతున్నారా గ్రౌండ్ లెవెల్లో? గెలిపించి ప్రజలు తప్పు చేశారా మిమ్మల్ని? మీకేదో అంతర్గత సమస్యలు ఉంటే, మీకేదో లోపల కొట్లాట్లుంటే ప్రజలు ఏం పాపం చేశారండి? ప్రజలు ఎందుకు అలా వదిలేస్తున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలు జూబ్లీహిల్స్ బైపోల్ బీజేపీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన కేడర్ ఇప్పుడు బరిలో దిగేందుకు సిద్ధంగా ఉన్న పై స్థాయి నాయకత్వం మధ్య జరుగుతున్న విభేదాలు వారికి నిరుత్సాహం కలిగిస్తున్నాయి. మేం గెలిపించాం, ఇక మాకేం పని అనే తీరు కాకుండా ఇకనైనా కేడర్ను గెలిపించే బాధ్యత నాయకత్వం తీసుకోవాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు ఈ పరిస్థితిని తీవ్ర హెచ్చరికగా చూస్తున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందు రాష్ట్ర బీజేపీ అంతర్గతంగా ఏకీభవించకపోతే దాని ప్రతికూల ప్రభావం నేరుగా స్థానిక ఎన్నికల ఫలితాలపై ఉండే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ ఉంటుంది. స్థానిక ఎన్నికల్లో బీజేపీ నోటాతోనే పోటీ, నోటాతోనే పోటీ. బీఆర్ఎస్కి బీజేపీయే దారిస్తుంది. చక్కగా కాంగ్రెస్ తర్వాత సెకండ్ ప్లేస్లో కూర్చొని కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్ కోసమే ఫైట్ చేస్తున్న బీజేపీ ఇప్పుడు పక్కకి తప్పుకొని పూర్తిగా బీఆర్ఎస్ని ఎల్లు ఎల్లు అని చెప్పి ఎగదోస్తున్నట్టు కనపడతా ఉంది పరిస్థితి చూస్తుంటే. బి జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ విపరీతంగా తిరుగుతుంది. ఆల్రెడీ ఆమె మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య ఆమె గట్టిగా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు నలుగురు పేర్లు లిస్టులో ఉన్నాయి, అందరూ ప్రచారం చేసుకుంటున్నారు. కానీ బీజేపీ జెండా కానీ, బీజేపీ అభ్యర్థి కానీ, బీజేపీ పేరు కానీ జూబ్లీ హిల్స్లో ఇంతవరకు కనపడలేదు నాకు. స్థానిక సంస్థల గురించి నీకు చెప్పనవసరం అసలు దాని గురించి అసలు బీజేపీ వాళ్ళకి తెలుసో లేదో మరి కేంద్ర ఈ సెంట్రల్ నాయకత్వం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయని తెలుసో లేదో బహుశా ఎక్కడ కనబడుతుంది వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కానీ ఏది కానీ.
ఇక ఉమ్మడి రాష్ట్రంలో చూసిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత గమనించిన ప్రధాన ప్రతిపక్ష పాత్ర బీజేపీకి దక్కిన దాఖలు అయితే లేవని చెప్పొచ్చు. జరిగిన మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు వరుసగా స్థానం దక్కించుకున్నాయి. కానీ గతం కంటే భిన్నంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. అదే జోష్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొనసాగింది. ప్రధాన ప్రతిపక్ష హోదా చేరుకోవాలన్నా, రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావాలన్నా అంతర్గతంగా వాళ్ళు క్లారిఫై చేసుకోవడం అత్యవసరం నిపుణులు చెప్తున్నారు. హైకమాండ్ జోక్యం లేకుండా ఈ విభేదాలు తగ్గవు. ఎన్నికల ముందు ఏకతా సందేశం ఇవ్వకపోతే బీజేపీ ఎదుర్కొనే ఇబ్బందులు పెరుగుతాయని ఒక సీనియర్ రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానించారు. ఇక కేడర్ మాత్రం రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, నిజమైన మార్పు కోసం పోరాడాం, ఇప్పుడు మాకు సరైన దిశ చూపే నాయకత్వం కావాలంటుంది. మరి జరగబోయే స్థానిక జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికల్లో Telangana BJP నేతలంతా ఆ అసంతృప్తులను వీడి ఒక్కడిగా కలిసి నడుస్తారా, లేక ఇలా ఇలాగే విభేదించుకుంటూ ముందుకు సాగుతారనేది చూడాలి. నాకైతే ఏమీ మార్పు వచ్చిందని అనిపించట్లేదు. ఇప్పుడే కాదు, రెండు సంవత్సరాల నుంచి, అంటే అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల నుంచి అటు ఎంపీలు అయితేనేమి ఇటు ఎమ్మెల్యేలు అయితేనేమి ప్రజా సమస్యలపైన ప్రజలకి చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మేము గెలిచేశాం కదా ఇంకేముందిలే అనుకుంటున్నారో, లేకపోతే గెలవటం వరకే మా బాధ్యత అనుకుంటున్నారో తెలియదు. కానీ ఈ ఎనిమిది ఆ ఎనిమిది పదహారు మంది ఇంతవరకు ప్రజా సమస్యలపై గ్రౌండ్లో పోరాడింది కానీ, ప్రజల కోసం వెళ్ళింది కానీ, ప్రజల కోసం ఏమన్నా చేసింది కానీ ఒక్కళ్ళంటే ఒక్క పేరు లేదు. అసలే మూలుగుతున్న పార్టీపై తాటికాయ పడ్డట్టుగా అసలే ముక్కి మూలుగుతుంది పార్టీ, పైపెచ్చి తీసుకొచ్చి Ramachandra Rao గారిని పెట్టారు. ఇక మొత్తానికి చతికిల పడిపోయింది పార్టీ, కొలాప్స్. ఒకటి రెండు స్థానాల కోసం పోటీ పడుతున్న బీజేపీ ఏకంగా మూడు మూడు కాదు నాలుగు ఐదు స్థానాల కోసం పోటీ పడుతుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్తున్నాను, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ రేపు జరిగితే జరుగుతుంది అనుకోండి, ఫస్ట్ ప్లేస్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంటుంది. అదే ఒకటి రెండు స్థానాలు బీఆర్ఎస్ కాంగ్రెస్ పంచుకుంటాయి. మూడో ప్లేస్లో కనుక కాంగ్రెస్ టికెట్ రాని వాళ్ళు ఎవరన్నా, అంటే నవీన్ యాదవ్ టికెట్ రాకపోతే ఆయన కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ ఆయన కావచ్చు, లేకపోతే అజారుద్దీన్ లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇండిపెండెంట్గా కనుక వేస్తే టికెట్ అక్కడ నామినేషన్ వేస్తే, ఎంఐఎం కూడా పోటీకి దిగితే జూబ్లీ హిల్స్లో బీజేపీ పరిస్థితి నాలుగు లేదా ఐదు స్థానాల్లో ఉంటుంది. రాసి పెట్టుకోండి. ఇది మూడో ప్లేస్ కూడా ఉండదు, నాలుగు లేదా ఐదో స్థానంలో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఒకటి రెండు మూడు పార్టీల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం లాంటివి ఉండొచ్చు. నాలుగో పార్టీలో ఎవరైనా ఇండిపెండెంట్ కూడా ఉంటారు, కానీ ఐదో స్థానంలో ఉంటారు బీజేపీ వాళ్ళు. రాసి పెట్టుకోండి. ఇదే పరిస్థితి కొనసాగుతూ ఇంతవరకు కేడర్ ఒక అభ్యర్థి ఎవరో క్లారిటీ లేకుండా ఇలానే నిస్తేజంగా వెళ్తే జూబ్లీ హిల్స్లో నాలుగైదు స్థానాల్లో ఉంటుంది. స్థానిక ఎన్నికల్లో అయితే నోటాతో పోటీ పడాల్సిందే, మీరు నోటాతో పోటీ పడాల్సిందే. మరి ఇది మార్చుకుంటారో లేదు మేము ఇట్టానే పోతా ఉంటారు, ఇక అది మీ ఇష్టం.